Hello hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. బెల్ ఐకాన్ కొట్టండి. నా ఛానల్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు తిరగడం లేదు, కొంచెం తిప్పండి బాగా. ఈరోజు మక్రోని చేసుకున్నాం. మక్రోని ఎలా చేసుకోవాలంటే పొయ్యి మీద స్టవ్ వెలిగించి దబరా పెట్టి నీళ్ళు పోసి బాగా తెల్లే ముందర కూడా ఉప్పు వేసి నూనె వేసి బాగా తెల్లనిచ్చినాను. ఈలోగా మనం మక్రోని కడిగి పక్కన ఆరబెట్టుకొని ఉన్నాము, తడి అంతా ఆరిపోయేలాగా. ఎసిరి కాగిపోయింది. ఎసిట్లో వేసేసేసి మనం తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉడికినిచ్చి మళ్ళీ వడగిన్నెలో అనేది వడగట్టుకోవాలి. అదో ఇక్కడ వడగిన్నె పెట్టేసి వడగిన్నెలో వడగట్టుకోండి నీరన్నీ పోయేట్టుగా. ఈలోగా మనం తిరుగుబాత అనేది రెడీ చేసుకున్నాము. పొయ్యి మీద దబరా ఆల్రెడీ స్టవ్ వెలిగించుకున్నాం కాబట్టి దబరా పెట్టేసి ఆయిల్ వేసేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని మనం ఈ మక్రోని ఉడికేలోగా అన్నీ దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని తిరగబాత అనేది పెట్టుకున్నాము. కరివేపాకు ఉల్లిపాయలు ఫస్ట్ వేసేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు కూడా బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉండనిచ్చి టమోటాలు ఒక 4 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. దాంట్లో త్వరగా మగ్గడానికి నేను కొంచెం ఉప్పు అనేది వేసినాను. ఉప్పు వేసేసి కాసేపు ఉండిచ్చేసి మనం వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ అనేటివి ఉండవి ఇక్కడ. ఆ వెజిటేబుల్ ఐస్ పోవడానికి మనం కొంచెం కడుక్కోవాలి, లేకపోతే ఐస్ ఉంటాయి. ఉప్పు వేసేసి కలబెడతా ఉన్నాను. ఈ నానబెట్టేసుకునే వెజిటేబుల్ అనేది నానబెట్టేసేసి ఐస్ పోయేంత వరకు macaroni vegetable నుంచి టమోటాలు ఇవన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఎవరైనా చికెన్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఇంటికా టమోటా ఎర్రగడ్డతో అయినా కూడా చేసుకోవచ్చు, మష్రూమ్ చేసుకోవచ్చు, మటన్ వేసుకోవచ్చు. ఏం వేసుకున్నా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలా చేసుకుంటేను ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఏ అందుబాటులో ఉంటే వాటితో చేసుకోవచ్చు. తర్వాత అనేది వేగిపోయింది. వెజిటేబుల్ అన్ని వేసేసి కలుపుకొని ఇప్పుడు బాగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొంచెం మిరపొడి, ధనియాల పొడి అనేసి బాగా కలుపుకుంటున్నాను. బాగా అన్ని మసాలాలన్నీ కలిసిపోయేలాగా కలుపుకొని ఈ వెజిటేబుల్ అనేది కొంచెం మగ్గనిచ్చి దానికి టమోటా పేస్ట్ అని ఉంటుంది ఇక్కడ కేడిడి. ఆ టమోటా పేస్ట్ అనేది వేస్తే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. మక్రోని కూడా కొంచెం కలర్ఫుల్గా అనేది బాగుంటుంది, తెల్లవిడిగా పచ్చగా అట్లా లేకుండా కలర్ఫుల్గా బాగా కనొస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కువైట్లో ఉండే వాళ్ళకి తెలుసు ఇట్లా ఇవన్నీ చేసుకునేదానికి. కాకపోతే మన ఇంటికాడ ఉండే వాళ్ళకి కొంతమంది వరకు తెలియదు, కొంతమందికి తెలుసు. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, తిరుపతి అన్నీ బాగా మగ్గిపోయినాయి, ఏగిపోయినాయి. ఇప్పుడు అవి కొంచెం ఉడకాలని చెప్పేసి కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను, ఎక్కువ పోయలేదు. ఎక్కువ నీళ్ళు పోసినామంటే మళ్ళీ ఎసురు ఎక్కువైపోతుంది. ఆ మసాలాలకు కలిసిపోయేలాగా వేసేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని తర్వాత ఉడకబెట్టుకున్న మక్రోని కూడా వేసేసి బాగా ఒకేసారి ఎందుకంటే మక్రోని ఎక్కువ ఉంది, లాస్ట్లో కొత్తిమీర అనేది వేసినామంటే కలుపుకోవడానికి కష్టం అని చెప్పేసి రెండు ఒకేసారి వేసి ఒకేసారి కలబెడేస్తున్నాము, కలుపుకుంటున్నాము. మక్రోని రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మాత్ర చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. Okay friends, bye.